కగార్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు నుంచి భారతదేశ ప్రభుత్వం శాంతిని నెలకొల్పాలని ఆదివాసీల మీద మీద దండకారణ్యంలో జరుగుతున్న ఎన్కౌంటర్ల గురించి ఈరోజు గద్దర్ గారి శ్రీమతి శ్రీ విమల గారు గవర్నర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్లో ఆపరేషన్ కగార్ని నిలిపివేయాల్సిందిగా కోరడం జరిగింది. ఎందుకంటే మావోయిస్టులు కూడా వాళ్ళు శాంతి చర్చలకు సిద్ధమని ఎప్పుడైతే ప్రకటించారో, ప్రకటించిన తర్వాత కూడా మన భారత ప్రభుత్వం ఎన్కౌంటర్లు చేస్తూ ప్రకటించిన తర్వాత కూడా భారత ప్రభుత్వం ఇప్పటికీ గత వన్ మంత్లోనే ఒక ఎనభై మంది పైగా ఎన్కౌంటర్ చేయడం జరిగింది. వాటిని నిలిపాల్సిందిగా విమలా గద్దర్ గారు, గద్దర్ అభిమాన సంఘం పెద్దలు జేబీ రాజు గారు, అట్లాగే రంగారెడ్డి గారు, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో, దళిత సంఘాల ఆధ్వర్యంలో ఆయన బిడ్డగా మేము రిప్రజెంటేషన్ గవర్నర్ గారికి, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే ప్రెసిడెంట్ గారికి, ప్రధానమంత్రి గారికి, హోంశాఖ భారత హోంశాఖ మంత్రి గారికి ఈ వినతి పత్రాలు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించ పంపిస్తున్నాము.
చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నాడు. ఈ ఓన్లీ మీ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నా, ఓన్లీ ఒక చెల్లెలాగా నేను చెప్తున్నాను, ఈ ఎన్కౌంటర్ ఆపమనేసి, ఈ సైన్యాన్ని కూడా రిటర్న్ తీసుకోమనేసి, శాంతి చర్చ జరుపు జరిపి శాంతిగా నడిపిమనేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
మీరు చెప్పండి.
కొంచెమన్నా దయ లేకుండా సార్, ఓన్లీ చెప్తున్నా అన్న చెల్లెలాగా అనుకోండి అనేసి ఈ ఎన్కౌంటర్ ఆపేసి ఈ సైన్యాన్ని రిటర్న్ తీసుకోమని ఆ మోదీకి విజ్ఞప్తి చేస్తున్నాను అంతే.
గవర్నర్ ఏమన్నారు?
గవర్నర్ నేను మాట్లాడతా అనేసి అన్నాడు.
ఇది అట్లాగే మన నంబాల కేశవరావు గారు ఉన్నారు. ఈ ఎన్కౌంటర్ పిక్చర్స్ చూస్తే చాలా గుండెలు పగిలిపోయే విధంగా ఉంది. వీడియోలు చూస్తే కూడా అది ఇంట్లో నుంచి పట్టుకుపోయి ఎన్కౌంటర్ చేసిన విధంగా ఉంది. ఈ ఎన్కౌంటర్ల విషయంలో కూడా ఎంక్వైరీ చేయాల్సిందిగా విమలా గద్దర్ ఆధ్వర్యంలో కోరడం కోరడం జరిగింది. కన్సిడర్ చేస్తున్నాను. తప్పకుండా తన తరఫును కూడా భారత ప్రభుత్వానికి తను ఒక లేఖ రాస్తాను. ఈ ఆపరేషన్ కగార్ గురించి సీజ్ ఫైర్ చేయాల్సిందిగా కోరుతానని తను ఒక మాట ఇచ్చడం జరిగింది.
అంటే గద్దరన్న భార్యగా, గద్దరన్న కుటుంబ సభ్యులుగా దేశ ప్రజలంతా సమానంగా శాంతియుతంగా బతకాలంటే భారత రాజ్యాంగంలో ఉన్న అన్ని పొందుపరిచేవన్నీ ఇంప్లిమెంట్ చెయ్యాలి. ఈ బిడ్డలను ఎప్పుడైతే వారు శాంతి చర్చలకు రెడీ ఉన్నారంటే భారతదేశ ప్రభుత్వము వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వాలి, మాట్లాడే అవకాశం, వాళ్ళ కష్టాలు చెప్పుకునే అవకాశం, వాళ్ళు ఏమి కావాలనుకుంటున్నామో అవకాశం ఇచ్చి అవి తప్పకుండా సాల్వ్ చేయాల్సిందే కోరుతున్నాం. వాళ్ళు ఏమడుగుతారు మనని? ప్రజలు, ఆదివాసి బిడ్డలు ఏమడుగుతున్నారు? ఆదివాసి బిడ్డలు వాళ్ళకున్న ఒక గజం జాగానే వాళ్ళకి కావాలనుకుంటున్నారు, వాళ్ళకు నీళ్లు కావాలడుగుతున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు కావాలంటున్నారు. అది మన ప్రభుత్వం ఎలాగో చేస్తుంది. అది ఇంకా వాళ్ళ దాకా రీచ్ అయ్యి వాళ్ళకి ఇవ్వాల్స్తే ఖచ్చితంగా నక్సల్ బై నక్సలైట్లు, నక్సల్ బరీ, మావోయిస్టు, లెఫ్టిస్ట్ పార్టీలే ఉండయని నేను కోరుతున్నాను.
ఈరోజు మెమోరాండం ఇచ్చారు కదా మేడం, గవర్నర్ గారు ఏమన్నారు?
ఈరోజు మాట ఈరోజు విమల గద్దర్ గారు గవర్నర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇంగ్లీష్లో, తెలుగులో ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ గవర్ గారు గవర్నర్ గారు చాలా పాజిటివ్గా తీసుకున్నారు. ఈ రిప్రజెంట్ లేకుంటే దళారిని తలారి ఎన్కౌంటర్ చేయాలా, హింసను ఎన్కౌంటర్ చేయాలా, ఏమి ఏది ఎన్కౌంటర్ చేయాలని భారత ప్రభుత్వం ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం. ఈ వేదిక మీద.